భారతదేశంలో ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో నిన్న కేంద్ర ప్రభుత్వం కేబినెట్ కమిటీ మీటింగ్లో తీసుకుంది. ఆ నిర్ణయం ఏమిటంటే జనగణనలో కులగణన. అభివృద్ధి అంటే ఆర్థిక అసమానతలను తొలగించడమే అభివృద్ధి. అలాంటి సంకల్పానికి పునాది ఈ కులగణన. జనగణనేమో మన సంక్షేమ పథకాలు అమలుపరచడానికి, జనాభా నిష్పత్తి తెలుసుకోవడానికి, మహిళల రిజర్వేషన్ గురించి కానీ, ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ గురించి కానీ, బీసీల రిజర్వేషన్ గురించి కానీ తెలుసుకోవడానికి కులగణన ఎంతో అవసరం. కాబట్టి జనగణనతో పాటే కులగణన కూడా జరిపించాలని ఒక మహత్తరమైన నిర్ణయం నిన్న కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. 1931 తర్వాత, అంటే 1931 వరకు, అంటే 1881 నుంచి 1931 వరకు బ్రిటిష్ ప్రభుత్వం జనగణనతో పాటు కులగణన కూడా చేసింది. ఎందుకంటే జనాభా నిష్పత్తితో పాటు మహిళలు ఎంతమంది ఉన్నారు, పురుషులు ఎంతమంది ఉన్నారు, వెనుకబడిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసుకోవడానికి చేశారు. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత కంటితుడుపు రాజకీయాలు చేసే కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా కులగణన చేయలేదు. కానీ భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి అవకాశం జనగణన వచ్చింది. వాస్తవంగా అయితే 2021 సంవత్సరంలో జరగాలి, కానీ కరోనా మూలాన అది వాయిదా పడింది. ఇప్పుడు అవకాశం వచ్చింది. ఈ సంవత్సరం శాస్త్రీయబద్ధంగా డిజిటల్ వేలో జనగణన జరగబోతుంది. అదే పద్ధతిలో కులగణన కూడా జరుగుతుంది. యాక్చువల్గా ఇది సెంట్రల్ లిస్ట్, అంటే కేంద్ర సూచీలో 69వ అంశం జనగణన. ఇది రాష్ట్రాల సబ్జెక్ట్ కాదు. కానీ కులగణనలో కొంత సమస్యలున్నాయి. ఎందుకంటే ఒక రాష్ట్రంలో ఒక కులం, ఇంకొక రాష్ట్రంలో బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు.
అంతేకాకుండా కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కులగణన సర్వే చేయడం లేదా కులగణన చేయడానికి ప్రయత్నించాయి, చేశాయి. అయితే ఈ సబ్జెక్ట్ని రాష్ట్రాలకే ఇద్దామని కేంద్ర ప్రభుత్వం ముందు ఆలోచించిన కాంగ్రెస్ దాన్ని దుర్వినియోగం చేసి తప్పుల తడక కులగణన చేసింది కాబట్టి ఈ అధికారాన్ని రాష్ట్రాలకు ఇస్తే తప్పకుండా దుర్వినియోగం అవుతుంది. ముఖ్యంగా BJP ఇతర రాష్ట్రాల్లో దుర్వినియోగం చేస్తున్నారు, రాజకీయానికి వాడుకుంటున్నారని గుర్తించి మోదీ గారి యొక్క ప్రభుత్వం ఈరోజు అది కేంద్రమే సక్రమంగా పారదర్శకతతో నడిపిస్తుందని కులగణనను జనగణనలో చేర్చారు. అది ఈ సంవత్సరం జరగబోతుంది. ఇది ముఖ్యంగా భారతదేశ అభివృద్ధికి నాంది లాంటిది. అభివృద్ధి అంటే వెనుకబడిన తరగతి వాడు, చివరి వరుసలో ఉన్న చిట్ట చివరి వ్యక్తి ఆర్థిక స్థాయి, జీవన స్థాయి పెరిగితే అభివృద్ధి జరిగినట్టు, కానీ అగ్రవర్ణాలు అభివృద్ధి జరిగితే బాగా జరిగినట్టు కాదు. కాబట్టి ఆ అభివృద్ధికి, ఆ అంత్యోదయ భావంతో సంకల్పంతో చేసుకున్న అభివృద్ధికి ఇది చాలా అవసరం. కాబట్టి ఈ నిర్ణయం తీసుకోబడింది. కాంగ్రెస్ వాళ్ళేమో సంకలు ఎగరేసుకుంటున్నారు, ఎందుకంటే మా వల్లనే, మా ఒత్తిడి వల్లనే చేశారని కొందరు, మేము డిమాండ్ చేసినందుకే అని కొందరు, మేము ఒక రాష్ట్రంలో చేశాం కాబట్టి అని కొందరు. నిజంగా చెప్పాలంటే తెలంగాణ చేసినందుకే మోదీ గారు తెచ్చారు. ఎందుకంటే తెలంగాణ ఎలా తప్పులు చేశారో, ఎలా దుర్వినియోగం చేశారో తెలిసింది కాబట్టి ఇలా వదిలేస్తే వీళ్ళు చేస్తారని వెంటనే దాన్ని కులగణన జనగణనలో అమలు ఇంక్లూడ్ చేసి పారేశారు, చేర్చారు. ఎప్పుడు అవకాశం దొరికినా కాంగ్రెస్ ఈ దుర్వినియోగం పాల్పడుతుందని మరొకసారి రుజువైంది కాబట్టి వెంటనే మోదీ గారు నిర్ణయం తీసుకున్నారు. తప్పకుండా ఇది ముఖ్యంగా బీసీలకు రిజర్వేషన్లు అనేవి మతం మీద ఆధారపడి ఉండకూడదని ఎంత చెప్పినా వినకుండా ముస్లింలను కూడా బీసీల్లో కింద రెక్కించి అసలు కులగణన యొక్క లక్ష్యాన్నే తారుమారు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఘనతనే ఈ నిర్ణయానికి కారణం. కాబట్టి తను చేసినందుకే మోడల్ అనుకుంటున్నాడు, మోడల్ కాదు, నీలాంటి మోడల్ను పులిసా పెట్టడానికే ఈ నిర్ణయం. కాబట్టి చంకలు ఎగరేసుకోవడం కాదు, తప్పు బయటపడింది, దాన్ని అందరూ ఎత్తి చూపకముందే నీవే కాలర్ ఎగరేసుకోవడం అది కాంగ్రెస్కున్న అలవాటు. సో దీనివల్ల, ఈ నిర్ణయం వల్ల రిజర్వేషన్లు పార్లమెంట్లో కానీ, అసెంబ్లీలో కానీ, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో కానీ, జాబ్లలో కానీ, ఉద్యోగాల్లో కానీ తప్పకుండా వెనుకబడి తరగతులకు ఉపయోగం జరుగుతుంది. ఎస్సీ ఎస్టీలకు ప్రపోర్షనేట్గా కరెక్ట్గా వస్తుంది. మహిళలకు ఉన్న రిజర్వేషన్లు కూడా పక్కా అమలు చేయబడతాయి. కాబట్టి ఇది అందరు కూడా అన్ని వర్గాల వాళ్ళు, అన్ని పార్టీల వాళ్ళు కూడా ఆహ్వానిస్తున్న నిర్ణయం. ఇది తప్పకుండా భారతదేశ అభివృద్ధికి ఒక మెట్టు కింద భావిస్తున్నాం.